తణుకులో వైసీపీ టీడీపీల మధ్య ఫ్లెక్సీల వివాదం చోటు చేసుకుంది. టీడీపీ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు తొలగించేందుకు మున్సిపల్ సిబ్బంది యత్నిస్తుండగా టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అరిమిల్లి రాధాకృష్ణ పార్టీ శ్రేణులు అడ్డుకున్నారు. అయితే వైసీపీ ఫ్లెక్సీలు ఉంచి టీడీపీ ఫ్లెక్సీలు మాత్రమే తీసివేస్తుండటంపై రాధాకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. తొలగిస్తే అన్నీ తొలగించాలని టీడీపీ నాయకులతో కలిసి మున్సిపల్ కార్యాలయంలో నిరసనకు దిగారు.
మున్సిపల్ అధికారులు పక్షపాత వైఖరితో స్థానిక మంత్రి కారుమూరికి కొమ్ము కాస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు తొలగించకుండా కేవలం తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఫ్లెక్సీలు తొలగించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని ఖండిస్తున్నాం. ఈరోజు నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలుగా కారుమూరి గారి ఫ్లెక్సీలు సెంట్రల్ లైటింగ్ పోల్స్కి ఎటువంటి పన్ను కట్టకుండా పెట్టుకున్నటువంటి పరిస్థితుల్లో ఎటువంటి చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తున్నటువంటి అధికారులు ఈరోజు కమిషనర్ గారు అత్యుత్సాహం చూపుతూ తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీల్ని తొలగించడం.